హే దర్శినీస్, ఎలా ఉన్నారు అందరూ? మనం జనరల్గా వ్లాగింగ్ చేయడానికి మన ఫోన్ కెమెరా యూస్ చేస్తాం. So to level up our vlogging thing, జనరల్గా ఏం చేయాలి అని ఆలోచించినప్పుడు మనకుండే మెయిన్ ప్రాబ్లం వల్ల మొబైల్ స్క్రీన్లో రికార్డ్ చేస్తున్నప్పుడు మనకి ఫ్రంట్ ఉండే స్క్రీన్ కంటే ఈ కెమెరా అంత ఎక్కువ క్వాలిటీ ఉండదు. సో మనం బేసిక్గా బ్యాక్ ఉండే కెమెరా నుంచి వ్లాగ్ చేయడానికి ట్రై చేస్తాం. బట్ the problem is, నేను ఫ్రంట్ సైడ్ నుంచి వ్లాగ్ చేస్తే నేను ఏ ఏం చూస్ చేస్తున్నాను అనేది నాకు తెలుస్తుంది. కానీ నాకు బ్యాక్ సైడ్ ఉండే కెమెరా నుంచి నేను వ్లాగ్ చేస్తే నాకు ఇక్కడ స్క్రీన్ లేదు కాబట్టి నేను కరెక్ట్గా చూస్తున్నానా, ఫ్రేమ్లో సెంటర్ ఉన్నానా, అసలు ఏం జరుగుతుంది, రికార్డ్ అవుతుందా లేదా, ఇదంతా నాకు తెలియదు కదా. సో ఇలాంటి ప్రాబ్లమ్ని ఓవర్కమ్ చేయడానికి మనకి చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఐదర్ లైక్ మన ఫోన్ నుంచి హెచ్డిఎంఐ కనెక్ట్ చేసుకుని ఒక మానిటర్ కనెక్ట్ చేసుకోవచ్చు, which is not practical. ఇంట్లో ఉంటే ఓకే, కానీ వ్లాగింగ్ చేసేటప్పుడు it won't work. So other options, foldable phone తీసుకోవచ్చు, which is more costlier. Like basic foldable ఫోనే మనకి టూ థౌజండ్ డాలర్స్ దాకా పడుతుంది. సో ఏం చేయాలని ఆలోచించినప్పుడు నాకు ఒక ఆప్షన్ కనిపించింది, అదే మ్యాగ్నెటిక్ సెల్ఫీ స్క్రీన్. ఇది మన ఫోన్కి బ్యాక్ సైడ్ ఇక్కడ మ్యాగ్సేఫ్లో అటాచ్ చేసేసుకుంటే మనకు ఒక సెకండరీ స్క్రీన్ ఉన్నట్టు ఉంటుంది, which is more affordable. Like నాకు టీములో ఫిఫ్టీన్ డాలర్స్కే ఉంది ఇది. సో అది ఎలా యూజ్ అవుతుంది వ్లాగింగ్ చేసే వాళ్ళకి, కొత్తగా యూట్యూబ్లోకి వచ్చే వాళ్ళకి ఈ ప్రోడక్ట్ వల్ల యూజ్ ఏంటి అనేది మనం అన్బాక్స్ చేస్తూ ఆ ప్రోడక్ట్ ఫీచర్స్ని చూద్దాం. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please like, share and subscribe to Viswa Darshini channel. Let's unbox this one. So మన ప్రోడక్ట్ వచ్చి ఇది మ్యాగ్నెటిక్ సెల్ఫీ స్క్రీన్. అన్బాక్స్ చేస్తే నాకు ఒక బ్యూటిఫుల్ స్క్రీన్ వచ్చింది, which is so good. And as యూజువల్గా మనకి అన్ అన్నిటికీ ఇచ్చినట్టే ఒక ఛార్జింగ్ కేబుల్, అలాగే ఒక బ్లూటూత్ బటన్ ఇచ్చారు, which is more plastic and cheap quality. And అది కాకుండా మనకు ఒక మాన్యువల్, దీన్ని ఎలా యూస్ చేసుకోవాలని చెప్పి ఒక మాన్యువల్ కూడా ఇచ్చారు. యాజ్ యూజువల్గా మనం బీటెక్ చదివాం కాబట్టి ఈ మాన్యువల్ చదివి చదవక్కర్లేదు.
సో ఈ స్క్రీన్ వచ్చి మనకి చాలా చిన్నగా నా చేయిలో పట్టే అంతే ఉంది, which is good. పైన ఒకటి స్క్రీన్ గార్డ్, అలాగే వెనకాల మ్యాగ్సేఫ్, కింద ఒక యూఎస్బిసి, ఇదేమో రిజల్యూషన్కి, బ్రైట్నెస్కి, అలాగే ఫ్రంట్ అండ్ బ్యాక్ అనుకుంటా. అండ్ ఇక్కడ ఆన్ అండ్ ఆఫ్ బటన్ ఉంది. I don't know, ఇది మైక్ కూడా అయి ఉండొచ్చు. సో ఇది మన స్క్రీన్ చూసారు కదా, ఈ టెక్స్చర్ కానీ లేకపోతే మ్యాగ్సేఫ్ చాలా స్ట్రాంగ్ మ్యాగ్సేఫ్ ఇచ్చాడు. అలాగే చూడడానికి గుడ్ సైజ్ స్క్రీన్, అంటే నా ఫోన్ పక్కన పెడితే it will be like this much. అలాగే బ్యాక్ సైడ్ మ్యాగ్సేఫ్ ఉంది కాబట్టి నేను దీన్ని ఇలా అటాచ్ చేసుకోవచ్చు, which is kind of నా కెమెరాని హైడ్ చేస్తుంది. అది ఎలా వర్క్ అవుతుందో చూద్దాం. ఫస్ట్ అయితే దీన్ని ఆన్ చేస్తే మనకి ఇలా వస్తుంది. సో స్క్రీన్ ఆన్ అయింది. సో ఇది యాపిల్కి కానీ ఆండ్రాయిడ్ కానీ రెండింటికి వాడుకోవచ్చు. సో ఆండ్రాయిడ్లో ఎలా యూస్ చేయాలి అంటే, so monitor, share your screen, cancel. So ఇక్కడ మనకి స్మార్ట్ వ్యూ అని చెప్పి ఉంటుంది శాంసంగ్లో, బట్ వేరే ఆండ్రాయిడ్లో జస్ట్ షేర్ షేర్ అని కూడా ఉంటుంది. అలా ఏదన్నా షేర్ చేసినప్పుడు నాకు ఇందులో చాలా డివైజ్లు వచ్చినాయి కదా, సో అందులో ఈబీ పిఎస్ఐ సి నైంటీ అనేది ఈ స్క్రీన్ అనమాట. సో దాని మీద క్లిక్ చేస్తే సో నా స్క్రీన్ ఇప్పుడు ఇక్కడ కనిపిస్తుంది, which is very good. And lag కూడా ఏం లేదు. సో నేను ఏమైనా టైప్ చేస్తే వెంటనే అక్కడ కనిపిస్తుంది నాకు, which is good. And నేను కెమెరా ఓపెన్ చేస్తే, సో నేను ఇప్పుడు నా ఫోన్ ఇక్కడ పెట్టుకున్నా, బట్ మీకు అక్కడ కెమెరాలో నేను కనిపిస్తున్నా కదా. So that is the main purpose. So ఇప్పుడు ఓపెన్ చేసి నేను ఇక్కడ కెమెరా చూస్తున్నా సరే నాకు అక్కడ కనిపిస్తుంది. సో బ్యాక్ సైడ్ మన మెయిన్ వ్లాగింగ్ కాబట్టి నేను ఇది ఎలా అటాచ్ చేసేసుకుంటే, నా బ్యాక్ కెమెరా ఓపెన్ చేసి, ఇది ఫ్రంట్ ఉన్నట్టుంది.
సో నా బ్యాక్ కెమెరా ఓపెన్ చేస్తే నాకు ఇక్కడ క్లియర్గా నేను చూడొచ్చు నా కెమెరా ఎలా ఉంది అని చెప్పి. సో ఇప్పుడు బేసిక్గా నా నాకు ఇప్పుడు బ్యాక్ సైడ్ నా కెమెరాలో నేను డైరెక్ట్గా చూస్తుంటే నాకు ఇక్కడ స్క్రీన్లో తెలుస్తుంది. సో నేను సెంటర్కి ఉన్నానా లేదా, పర్ఫెక్ట్గా లేకపోతే నేను వ్లాగ్ చేసేటప్పుడు నాకు ఈజీగా తెలిసిపోతుంది కదా. So in my opinion this is so good. ఎందుకంటే స్క్రీన్ క్లారిటీ బాగుంది, బ్రైట్నెస్ పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. అలాగే దాంతోపాటు మనకి ఇచ్చిన ఈ బ్లూటూత్ తీసుకుంటే ఈ బ్లూటూత్లో మనకి కెమెరా ఆప్షన్ ఉంది, అలాగే ఆన్ అండ్ ఆఫ్ బ్యాటరీ వేసుకునే ఆప్షన్ ఉంది. సో ఇప్పుడు నేను ఆల్రెడీ ఫోటోలో ఉన్నాను నేను. సో ఈ బ్లూటూత్ని ఆన్ చేసుకుంటే సో నేను దీన్ని యూస్ చేసుకుని ఫోటో తీసుకోవచ్చు. అలాగే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను వీడియో ఆప్షన్కి తీసుకుంటే ఇక్కడ నాకు క్లియర్గా నేను కనిపిస్తున్నాను. సో నేను క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా వీడియో రికార్డింగ్ స్టార్ట్ అయిపోయింది. సో ఇది ట్రైపాడ్ కానీ నాకు దూరంగా ఉన్నప్పుడు it is more easy for me నేను వీడియో తీసుకోవడానికి. అలాగే స్టాప్ చేయాలంటే స్టాప్ చేయొచ్చు. అదే క్లారిటీ చూస్తే చాలా చాలా బాగుంది, చాలా నీట్గా ఉంది క్లారిటీ వచ్చి. So that's about the portable screen we have.